సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొనుము. మొదటి దినవృత్తాంతములు 28:10. దావీదు ఫిలిష్తీయులను అనుకరించి దేవుని మందసమును ఎద్దుల బండి మీద తీసుకుని పోయెను. ఆ పని చేయకముందు అతడు యాజకులను కానీ లేవీలను కానీ సంప్రదింపలేదు. తన సైన్యాధిపతులను సంప్రదించెను. ఆ సందర్భంలోనే ఉజ్జా మందసమును పట్టుకుని వెంటనే మరణించెను. ఈ చేదైన అనుభవము ద్వారానే దావీదు దేవుని పని చేయుటకు మానవ జ్ఞానమును ఉపయోగించరాదు అను పాఠమును నేర్చుకొనెను. బయలుపరచబడిన దేవుని చిత్తమునకు పూర్తి విధేయత చూపుటలో తప్పిపోకూడదు. దేవుని వాక్యమును మనము మార్చలేము. దేవుని పద్ధతి కంటే శ్రేష్టమైన పద్ధతిని కనిపెట్టలేము. అనేక పర్యాయములు దావీదు వలె మనము కూడా ఎంతో తరచుగా మన స్వంత జ్ఞానము ద్వారా మోసగించబడదుము. మన బైబిలు జ్ఞానమునందు మనకు పూర్తి నమ్మకము ఉండును. మనము తగినంత సమయము ప్రార్థనలో గడపకుండా ప్రసంగించుటకు ముందుకు వెలుదుము. కొంతమంది బోధకులు చక్కగా సిద్ధపరిచిన 25 వర్తమానములను వారు కలిగి ఉందురు. పిలిచిన వెంటనే వారు తమ దగ్గర ఉన్న ఒక వర్తమానమును తీసుకుని ముందుకు వెళుదురు. దాని ఫలితముగా ప్రార్థన అవసరత గురించిన గ్రహింపు లేకయుందురు. భారతదేశపు స్త్రీలు తెలివిగా ముందు దినమున మిగిలిన అన్నము ఉపయోగించినట్లు వారుందురు. వారు చింతపండు రసమును కొన్ని దినుసులను వేసి మరుసటి ఉదయకాలపు అల్పాహారము కొరకు పులిహారను సిద్ధము చేయునట్లు వీరు కూడా చేయుదురు. వచ్చిన అతిథులు అది తాజాగా వండినదని తలంచుదురు గాని నిజమునకు అది నిన్న మిగిలిన ఆహారము. అదేవిధముగా ఈ బోధకులు కూడా ఎంతో అనర్గళముగా బోధించుదురు. చూచువారి కవి తాజా వర్తమానములకు చూపించగోరుదురు గాని అవి పాడైన పాత వర్తమానములు. అవి ప్రభు దృష్టిలో పొట్టు వంటివి. మనము మన జ్ఞానంపై ఆధారపడరాదు. ప్రతి సందర్భమునకు తగిన వర్తమానము కొరకై మనము ప్రతిసారి నూతనముగా ప్రభు వైపు చూడవలెను. అది దైవక్రమము. అదేవిధముగా అన్ని విషయములలో అది మన వ్యక్తిగత జీవితమును గురించినదే గాని, కుటుంబము లేక సంఘ జీవితమును గురించినదే గాని దైవక్రమమును మనము గుర్తెరగవలెను. అన్ని విషయములలో మన సొంత ప్రణాళిక నుండి విడుదల నొందితేనే గాని దేవుని పరలోకపు ప్రణాళికను మనము కనుగొనలేము. ఆ తరువాత దేవుడు దావీదుకు కళ్ళమునొద్దకు రెండోసారి తీసుకుని రావాల్సి వచ్చెను. దేవుడు బోధించిన పాఠమును అతడు అతి త్వరగా మర్చిపోవటచే అరౌనా కళ్ళము యొద్దకు మరలా రావాల్సి వచ్చెను. మనమందరము మతిమరుపు చేత బాధపడుచుందుము.
మంచి జ్ఞాపశక్తి గలవారు కూడా దేవుని బోధించిన పాఠములను అతి త్వరగా మర్చిపోదురు. కానీ దేవుడు మరలా మరలా మనకు జ్ఞాపకము చేయుచుండును. ఆ తర్వాత దేవుడు మందసపు మచ్చుల పని వ్రాతపూర్వకంగా దావీదునకిచ్చెను. మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము 11, 19 వచనములు. ఆయన మోషేకు 10 ఆజ్ఞలను వ్రాతపూర్వకంగా ఇచ్చెను. నిత్యత్వమునకు సంబంధించిన దేవుని గృహము యొక్క ఛాయే ఈ మచ్చు. ఆ విధముగా దేవుని గృహ నిర్మాణం యొక్క మచ్చు దావీదుకు దేవుడిచ్చిన ఐదవ రాయి. సంఘమును గూర్చిన దేవుని నమూనా యొక్క దేవుని ప్రత్యక్షత ఐదవ రాయి. దానిని దేవుడు మనకు కూడా ఇవ్వగోరుచున్నాడు. దేవుని గృహమైన సంఘము దేవుని సంపూర్ణతను కలిగి ఉండవలెను. దేవుని ఇంటిని కట్టుటలో ఆయన జతపని వారుగా నుండుట ఎట్టి అద్భుత ఆధిక్యతయో మనము ఆలోచించి సంపూర్ణముగా అర్థం చేసుకొని కొనియాడవలెను.